నా పేరు చంద్రశేఖర్ శర్మ. శ్రీ శ్రీ మాతా నిమిషాంబికా దేవాలయము, బోడుప్పల్ పెంటారెడ్డి కాలనీ. అనాదిగా ఈ అమ్మవారిని సోమక్షత్రియుల కులదేవము. వాళ్ళు భాగ్యనగరంలో ఆలయాన్ని నిర్మించుకోవాలని ఈ బోడుప్పల్ పట్టణంలో స్థలాన్ని తీసుకొని 2006 సంవత్సరంలో ప్రతిష్ఠించారు. వాళ్ళ కులదైవమైనటువంటి అమ్మవారు హోమకుండం నుంచి ఉద్భవించింది. ముక్తామణి సేవిస్తే అని చెప్పేసి ఒక చరిత్ర అనేటువంటిది ఉంది. అనుకోకుండా ఈ దేవాలయము ఆగ్నేయ భాగంలో ఉత్తరాభిముఖంగా ప్రతిష్ఠించబడింది. అంటే యాదృచ్ఛికంగా అమ్మవారు అలా ప్రతిష్ఠించబడాలనుకున్నారు. అమ్మవారి కోరిక మేరకు ఆగ్నేయ భాగంలో వచ్చింది. ఇంకోటి ఈ స్థలంలో విశేషం ఏంటంటే విఘ్నేశ్వరుడు నైరుతి భాగంలో ఉన్నాడు. ఈ అమ్మవారి సన్నిధి లోపల విశేషంగా అమ్మవారి గురించి చెప్పుకున్నప్పుడు 2014లో నేను వచ్చేసి అమ్మవారిని ఏ పేరుతో పూజించాలి, అమ్మవారిని ఏ విధంగా ధ్యానించాలని చెప్పేసి ఆలోచిస్తూ మా గురువు గారులను సంప్రదించడం జరిగింది. వారు ఇచ్చిన సలహా మేరకు అమ్మవారు ఆగ్నేయ భాగంలో ఉంది, ఉత్తరాభిముఖంగా ఉంది. ఆమె పేరు నిమిష అంబిక, అంటే పార్వతీ దుర్గా రూపాలు. అలా ఎందుకు వచ్చాయి అంటే అమ్మవారు ఒక చేతిలో త్రిశూలం, ఒక చేతిలో డమరుకం, పార్వతీదేవి మరియు అమ్మవారు సింహవాహనమై ఉంది. సింహం మీద వాహనంగా ఉన్నటువంటి అమ్మ దుర్గమ్మ కనుక చక్కగా ఆ విధంగా రోజు రెండు దేవతలకు కూడా ప్రతినిత్యము విశేషమైనటువంటి పూజలు జరుగుతూ ఉంటాయి. ఇలాంటి నిమిషాంబికా సన్నిధిలో ఆగ్నేయ భాగంలో ఉత్తరాభిముఖంగా ఉన్నటువంటి అమ్మవారికి షోడశ రూపిణి అయినటువంటి పార్వతీదేవికి ధ్వజస్తంభం దగ్గరికి వెళ్ళి మనస్సులో కోరిక కోరుకొని 16 ప్రదక్షిణాలను చెయ్యాలి. కాకపోతే ఇక్కడ ఒక చిన్న విన్నపం అండి, కోరిక కోరుకునేది నిమిషంలో కోరిక కోరుకోవాలి. ఎందుకంటే అమ్మవారు నిమిషాంబిక. నిమిషంలో కోరిక కోరుకొని 16 ప్రదక్షిణాలు చేయాలి. మనం ఎప్పుడైతే అమ్మవారికి ప్రదక్షిణాలు చేస్తున్నామో అప్పుడు పార్వతీదేవి మరియు దుర్గాదేవి యొక్క అనుగ్రహం మనకు ఉంటుంది. ప్రదక్షిణాలు చేస్తున్నప్పుడు నైరుతి భాగంలో ఉన్నటువంటి మహాగణపతి మన మీద వీక్షణ పడుతుంది, చూస్తుంటాడు. ఓహో, వీళ్ళంతా చాలా దూరం నుంచి వచ్చారు, వీళ్ళకు ఉన్నటువంటి విఘ్నాలకు అధిపతి నేను, అమ్మకన్నా ముందు వీళ్ళ విఘ్నాలు తీసేస్తానని చెప్పేసి మన విఘ్నాలన్నీ తొలగించి విజయులను చేస్తారు. అమ్మవారి అనుగ్రహంతో మనము 21 నిమిషంలోనే మన యొక్క కోరిక నెరవేరొచ్చు, లేదా విఘ్నేశ్వర అనుగ్రహం చేత 21 రోజులో కోరిక నెరవేరవచ్చు. అమ్మవారికి తెలంగాణ ఆడపడుచు కనుక ఒడిబియ్యం అనే సాంప్రదాయం ఉంది. అలా ఒడి నింపొచ్చు. సుమారు ఉదయం నుంచి సాయంకాలం వరకు కూడా 2000 పైనే వాళ్ళు ప్రదక్షిణాలు చేస్తుంటారు. నవరాత్రుల్లో రోజు కూడా విశేషమైనటువంటి అలంకరణ చేత, విశేషమైనటువంటి పూజల చేత కుంకుమార్చనలు, అదేవిధంగా చండీ హోమము. ఇక్కడ 9 రోజులు కూడా గృహరక్షాబంధనం అనేటువంటిది 100 రూపాయలకే ఇస్తుంటాము. ఆ గృహరక్షాబంధాన్ని కూడా 9 రోజులు విధిగా వాళ్ళ నామగోత్రాలచే పూజించబడి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇంట్లో కట్టుకున్నట్టయితే ఎలాంటి దుశ్శక్తులు రాకుండా వాళ్ళని కాపాడుతూ నెగటివ్ వైబ్రేషన్స్ అనేటువంటి లేకుండా చక్కగా వాళ్ళు ఉంటారు అనేటువంటి విషయాన్ని ఈ విధంగా చెప్తా ఉన్నాను. ప్రతి సంవత్సరం ఆంగ్ల సంవత్సరాదిని పురస్కరించుకొని మేము చక్కగా అమ్మవారికి వచ్చినటువంటి చీరలన్నింటినీ కూడా భక్తులకు వేలం ద్వారా కొన్ని ఉచితంగా కూడా ఇవ్వడం జరుగుతుంది. వసంత పంచమి చక్కగా అమ్మవారిని సరస్వతీ మాత అలంకరణలో అలంకరిస్తాం. మా దేవాలయంలో చాలా విశేషం ఏంటంటే శివకేశవులు ఇద్దరున్నారు. శివుడికి మహాశివరాత్రి ఘనంగా చాలా చక్కటి అభిషేకాలతో విశేషమైనటువంటి అలంకరణలతో జరుగుతూ ఉంది. జ్యేష్ఠ శుద్ధ ద్వాదశి అమ్మవారిని ప్రతిష్ఠించినటువంటి రోజు విశేషం ఏంటంటే 1000 లీటర్లతో సుమారు అభిషేకం, పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర, పంచామృతాలు కాకుండా ఆ సమయంలో దొరికేటువంటి పండ్లు అన్ని తీసుకొచ్చి ఆ పండ్లను రసాలుగా తయారు చేసి వాటిని అమ్మవారికి అభిషేకిస్తాం. ఆ రోజు విశేషం ఏంటంటే సంవత్సరంలో ఒక రోజు అందరూ చూస్తుండగా అమ్మవారికి అభిషేకం ఉంటుంది. ఎవరైనా రావాలనుకుంటే జ్యేష్ఠ శుద్ధ ద్వాదశి రోజు వచ్చి అమ్మవారిని ప్రత్యేకంగా అభిషేక కార్యక్రమాన్ని చూడవచ్చు. కార్తీక మాసంలో విశేషించి దీపాలంకరణ ఉంటుందండి. చాలా అద్భుతమైన దీపాలంకరణ. చూస్తే చాలు మన యొక్క పాపాలు పోతాయి. ఎందుకంటే దీప ప్రజ్వలన అలా ఉంటుంది. దీపకాంతి విశేష దీపాలంకరణ, చాలా చక్కటి కార్యక్రమాలు అనేటువంటి దత్తాత్రేయ హోమం ఉంటుంది. దత్తాత్రేయుని పుట్టినరోజు ఇక్కడ ఈ కార్తీక మాసంలో చాలా విశేషం అంటే హరిహర క్షేత్రం, శివుడు, తర్వాత విష్ణుమూర్తి, అమ్మవారు ముగ్గురు ఉన్నారు కనుక ఒక్కరోజు వచ్చి ఇక్కడ దర్శనం చేసుకున్న అన్ని దేవుళ్ళను దర్శనం చేసుకున్నట్టుగా ఉంటుంది.
మన నిమిషాంబాదేవి ఆలయంలో గడిచిన 18 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరము దసరా రోజున గాయత్రి మాత అలంకారంలో మన అమ్మవారు దర్శనమిస్తున్నారు.